Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 9, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్కి చాలామంది ఒక సందేహం అయితే ఉంది. కువైట్ నుంచి సాఫర్ వెళ్ళిన వాళ్ళు ఎన్ని రోజుల్లోపు తిరిగి రావాల్సి ఉంటుంది, సూన్ వీసా వాళ్ళు అయితే ఎన్ని రోజుల్లోపు, ఖాదీ వీసా వాళ్ళు అయితే ఎన్ని రోజుల్లోపు అని చెప్పేసి. సూన్ వీసాలకైతే కనుక యథావిధంగా గతంలో లాగానే కొనసాగుతుందండి. 6 నెలల వరకు అయితే వాళ్ళు ఉండి రావడానికి అయితే అవకాశం ఉంది. అంటే 6 నెలల లోపు, 180 రోజుల లోపు వాళ్ళు kuwait తిరిగి రావాల్సి ఉంటుంది. అదే ఖాదీ వీసా వాళ్ళ విషయానికి వచ్చినట్లయితే వీళ్ళకి మాత్రం ప్రస్తుతానికి 2 సందేహాలు ఉన్నాయి కదా, వాటిల్లో ప్రస్తుతానికి మనకు కొద్దిగా క్లారిటీ అతనికి వచ్చింది. ఏమిటంటే గతంలో ఉన్నటువంటి నిబంధనే కొనసాగుతుంది. అంటే డిసెంబర్ ముందు వరకు ఎలాగైతే ఉండిందో అలాగే కొనసాగుతుంది. అంటే 3 నెలల వరకు మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర ఉండొచ్చు. 3 నెలల కన్నా ఎక్కువ మనం ఉండాలి అనేసి అంటే కపిల్ దగ్గర పర్మిషన్ తీసుకొని, కపిల్ కనుక మన అకమ్మ క్యాన్సిల్ చేయకుండా రా ఉండేసి రండి బాబు మీరు ఇంటి దగ్గర ఒక 6 నెలల వరకు అని చెప్పేసి అంటే 6 నెలల వరకు కూడా మనం ఉండేసి రావడానికి కనుక అవకాశం ఉంటుంది. ఒకవేళ కపిల్ ఒప్పుకోకపోయినా, కపిల్ క్యాన్సిల్ చేసినా మనం ఏమీ చేయలేం. కాబట్టి మ్యాక్సిమం 3 నెలల వరకు అయితే కనుక ఉండండి. 3 నెలల కన్నా ఎక్కువ ఉండాలంటే మీ కపిల్ దగ్గర పర్మిషన్ తీసుకోండి. కపిల్ మంచోళ్ళు అయితే ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ 4 నెలల నిబంధన ఏమిటి అనేసి అంటే దాని గురించి ఇప్పటివరకు అయితే కనుక అఫీషియల్గా ఎలాంటి క్లారిటీ లేదండి. ఎందుకంటే డిసెంబర్లో అమలు చేస్తామన్నారు, కానీ దాని తర్వాత గెజెట్ నోట్లు అయితే కనుక రాలేదు కాబట్టి అది అలాగే పెండింగ్లో ఉంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఇవాళ కూడా ఒకరు మనకు మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఖాదీ మీద కలిగిన వాళ్ళే 5 నెలల వారం రోజులు ఎంత అయింది ఇంటికి వెళ్ళి, సో ఆయన ఇప్పుడు మళ్ళీ కువైట్కి చేరుకోవడం జరిగింది. అంటే 5 నెలల వారం రోజులు అయినా ఎలా రాగలిగారు మరి ఒకసారి ఊహించండి. అంటే గతంలోదే కొనసాగుతుంది, ఈ కొత్తది 4 నెలల నిబంధన అనేది ఇంకా అమలు చేయలేదని చెప్పేసి దీని యొక్క అర్థం మనకి తెలుస్తుంది. కాబట్టి ఖాదీ మీద కలిగిన వాళ్ళు 3 నెలల వరకు నిరభ్యంతరంగా మీరు ఇంటి దగ్గర ఉండొచ్చు. 3 నెలల పైన ఉండాలంటే మాత్రం మీ కపిల్ ఒప్పుకుంటే, కపిల్ క్యాన్సిల్ చేయకుండా ఉంటే మీరు ఉండొచ్చు, లేదంటే మాత్రం తప్పనిసరిగా కువైట్కి తిరిగి రావాల్సి ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ కువైట్లో ఎవరైతే అక్రమంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వాళ్ళని గుర్తించి ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించిన పౌరసత్వాన్ని రద్దు చేస్తుంది కదా. అందులో భాగంగానే మరోసారి సుమారుగా 4141 మందికి సంబంధించినటువంటి పౌరసత్వ ఉపసంహరణకు సంబంధించినటువంటి జాబితాని సిద్ధం చేసింది. సో దీన్ని క్యాబినెట్కి సమర్పించింది. ఇంకా క్యాబినెట్ దీనిపైన ఫైనల్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. క్యాబినెట్ కనుక దీనికి ఓకే చెప్పినట్లయితే 4141 మంది వారి యొక్క పౌరసత్వాన్ని పూర్తిగా కోల్పోనున్నారు. అయితే ఈ 4141 మందిలో 4135 మంది మహిళలే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి యాంటీ నార్కోటిక్ అంటే మాదకద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం గత సంవత్సరం అంటే 2024 సంవత్సరం మొత్తం మీద కువైట్లో సుమారుగా 77 తుపాకీలు మరియు మందుగుండు సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో మిషన్ గన్లు లాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో వాటన్నింటిని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళపైన రెండు రకాల కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఒకటంటే అక్రమంగా మాదద్రవ్యాలను కలిగి ఉండడం, అలాగే లైసెన్సులు లేకుండా ఆయుధాలు కలిగి ఉండడం. సో ఈ విధంగా రెండు కేసులు అయితే వాళ్ళపైన నమోదు చేయడం జరిగింది. ఆ విధంగా వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కువైట్లో ఈ విధంగా గన్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి కదా, అయితే తుపాకీ కలిగి ఉండాలంటే దానికి లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ కలిగి ఉండాలంటే ఎలాగా, దానికి ఎవరు ఎలాంటి వారికి లైసెన్స్ ఇస్తారు అనే దాని గురించి ఒక్కసారి మనం ఒక 2-3 పాయింట్లు అయితే చూద్దాం. మొదటిగా కువైట్లో గన్ లైసెన్స్ పొందాలి అనేసి అంటే కనుక తప్పనిసరిగా వాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులు అయి ఉండాలి. ఒకవేళ బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు అయితే కనుక తప్పనిసరిగా మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి తగినటువంటి అనుమతులు అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే కువైట్కి సంబంధించిన పౌరులకే ఇది ఎక్కువగా వర్తిస్తుంది. ప్రవాసీలకు చాలా అరుదుగా ఇస్తుంటారు. సో వాళ్ళ గురించి పక్కన పెడదాం. కువైట్కి సంబంధించిన పౌరులకి 21 సంవత్సరాల వయసు అతనికి కలిగి ఉండాలి. అలాగే ఉద్యోగం అనేటువంటిది చేస్తూ తగినటువంటి ఆదాయం అతనికి వస్తూ ఉండాలి. అలాగే ఇంతవరకు ఎప్పుడు కానీ గతంలో నేర చరిత్ర అనేటువంటిది ఉండకూడదు. అతనికి నేర చరిత్ర కనుక ఉన్నట్లయితే అతనికి లైసెన్స్ అనేటువంటిది ఇవ్వడం జరగదు. సో ఈ విధంగా కొన్ని నిబంధనలు అయితే ఉంటాయి. అలాగే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. అంటే పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి ఒక లెటర్ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్నీ ఉంటేనే వాళ్ళకి లైసెన్స్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి లైసెన్స్ అయితే కనుక ఇవ్వరు. సో ఇది జనరల్గా అన్ని దేశాల్లోనూ ఎక్కడ ఉన్నటువంటి రూల్సే. కాకపోతే కువైట్లో వాళ్ళకి కొద్దిగా సులభతరం చేశారు లైసెన్సులు ఇవ్వడానికి అయితే కనుక. సో ఆ విధంగా ఉంటుంది. సో ఏదైనప్పటికీ 2024 మొత్తం మీద కువైట్లో 77 తుపాకీలు కేవలం ఈ మాదకద్రవ్యాలు ఇలాంటివి తనిఖీలు నిర్వహిస్తుంటారు కదా, అలాంటి తనిఖీల్లో దొరికినటువంటివే 77 తుపాకీలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్య కాలంలో ఫుడ్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని వారి దగ్గర నుంచి ఆ ఫుడ్ కూడా దొంగతనం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. సో దీనికి సంబంధించిన కంప్లైంట్స్ కొద్దిగా ఎక్కువగా రావడంతో కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఈ విధంగా ఫుడ్ డెలివరీ బాయ్స్ దగ్గర నుంచి ఫుడ్ దొంగతనం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే స్థానికుల దగ్గర చాలామంది దగ్గర నుంచి కంప్లైంట్స్ అయితే వచ్చాయి. ఆ కంప్లైంట్స్ ఆధారంగా వీళ్ళు నిఘా పెట్టి ఆ ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కువైట్లో ఇవాళ నిర్వహించినటువంటి అండర్ 17 ఫుట్బాల్ మ్యాచ్లో రెండు టీముల మధ్య గొడవ అయితే చోటు చేసుకుంది. అల్ అరబీ మరియు అల్ నసర్ ఈ రెండు టీంల మధ్య స్టేడియంలో గొడవ చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వీడియో అయితే కనుక ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మన భారతదేశంలోని ఛత్తీస్గఢ్ చరిత్రలోనే అతిపెద్ద రెండవ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. గతంలో ఒకసారి ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో సుమారుగా 41 మంది అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే దాని తర్వాత ఇదే రెండవ అతిపెద్ద ఎన్కౌంటర్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవాళ భద్రతా దళాలు మరియు మావోయిస్టుల మధ్య జరిగినటువంటి ఎన్కౌంటర్లో సుమారుగా 31 మంది మావోయిస్టులు మరణించినట్టు తెలియజేస్తున్నారు. ఆ 31 మందిలో 11 మంది మహిళలు కూడా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే భద్రతా అధికారులు ఇద్దరు ప్రాణాలు కోల్పోగా ఇద్దరికి తీవ్రమైన గాయాలు అవడంతో వారిని ప్రస్తుతానికి హాస్పిటల్ తరలించి ట్రీట్మెంట్ అయితే అందిస్తూ ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం 2026 మార్చి కల్లా భారతదేశంలో మావోయిస్టులే లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అందులో భాగంగానే ప్రస్తుతానికి ఎక్కడికక్కడ కూంబింగ్లు చేయడం కానీ ఇలాంటి కాల్పులు అయితే జరుగుతూ ఉన్నాయి.
సో ఏదైనప్పటికీ మావోయిస్టులు సుమారుగా ఒక 31 మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. అలాగే భద్రతా అధికారులు ఒక ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 282 రూపాయల 19 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉంటే షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 300 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 28 దినార్ల 650 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికోసం జై హింద్.
అన్న అందరికీ నమస్కారం అన్న. ముందుగా మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి అన్నకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అన్నను చూస్తూ ఉంటాను నేను డైలీగా. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చూశాను అన్నది. నేను రీసెంట్గా 3 మంత్ బ్యాక్ చేయించాను. అన్నను అంతా అన్నతో సంప్రదిస్తే అన్న చేయించాడు. ఇప్పుడు మా పాపకు ఉపయోగపడింది. అంటే మా పాపకు ఆరోగ్యం సరిలేదు, జ్వరం వచ్చి కొద్దిగా కడప వెళ్ళాము. 2 డేస్ అక్కడ ఉన్నాము. తర్వాత తగ్గలేదు. తర్వాత డాక్టర్ ఉండి కర్నూలుకు షిఫ్ట్ చేసినాడు. మొత్తం కంపెనీ వాళ్ళే డబ్బులు మొత్తం కంపెనీ వాళ్ళే పే చేశారన్న. హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళే. అన్న కూడా చాలా సహాయం చేశాడు. అన్న వాళ్ళతో మాట్లాడి శ్రీనాథ్ అన్న కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనకు చాలా హెల్ప్ చేసినాడు. చాలా thanks అన్నకు. ప్రతి ఒక్కరు కూడా అన్నతో మాట్లాడి అన్నను సంప్రదించి ప్రతి ఒక్కరు కూడా అన్న హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి అన్న. ఎందుకంటే తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ చాలా అవసరము ఇప్పట్లో. ఎందుకంటే అన్నను ప్రతి ఒక్కరు మీరు ఎవరైనా కావాలని వాళ్ళు అన్న నెంబర్ ఒకసారి చెప్తాను, 55738209 అన్న. అన్నతో సంప్రదించి ప్రతి ఒక్కరు చేయించుకోండి అన్న. ఎందుకంటే ఇప్పుడు చాలా ముఖ్యము. మొత్తము కంపెనీ వాళ్ళు పే చేశారన్న. ఈరోజు డిశ్చార్జ్ చేశారు మా పాపను. పాప ఏమో సేఫ్గా ఉంది. ఓకే, మరొకసారి అన్న శ్రీనాథ్ రెడ్డి అన్నకు చాలా ధన్యవాదాలు. ఓకేనా, thank you. ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి అన్న అన్నతో మాట్లాడి. ఓకే, అందరికీ నమస్కారం అన్న.